హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చి మన వీడియో అటుకులు వడండి. ముందుగా అయితే నేను అటుకులు తీసుకుంటున్నానండి. నేనైతే ఒకటిన్నర కప్పు తీసుకుంటున్నానండి అటుకులు. ఇవి కొంచెం లావుగా ఉండేటి తీసుకోవాలండి, పలసగా ఉండేటి అయితే సరిగా రావు. ఒక కప్పు తీసుకున్నానండి, ఇంకా హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి అటుకులతో వడ, ఈజీగా అయిపోద్ది, సింపుల్గా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అటుకులను అయితే ముందు మనం శుభ్రంగా కడిగేసుకుందామండి. ఒక రెండు సార్లు నీట్గా కడిగేసుకుందాము. అటుకులు అయితే శుభ్రంగా కడిగేసానండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి కొంచెం వాటర్ వేసి నానబెట్టుకుందాం, ఎక్కువ వద్దు, కొంచెం. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేద్దామండి. ఇది నానాలి ఒక పది నిమిషాలు. ఇప్పుడు మన అటుకుల వడలకి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఒక ఆనియను, ఒక పచ్చిమిర్చి, ఇది బియ్యం పిండి అండి, ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి, సాల్టు, పెరుగు, కొత్తిమీర అండి. ఇప్పుడు నేను ముందుగా పచ్చిమిర్చి ఆనియన్ కట్ చేస్తాను. ఇప్పుడు పచ్చిమిర్చి ఆనియను చిన్న ముక్కలుగా కట్ చేద్దామండి. మనం ఆనియన్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. పచ్చిమిర్చి, కొత్తిమీర మూడు కట్ చేసేసాను. ఇప్పుడు మన అటుకులు నానిపోయాయి. వీటిలో వాటర్ వేయకూడదండి, నానిపోయినాయి. మనం ఇందాక వేసిన వాటరేను. ఇప్పుడు మెత్తగా చేత్తో ఇలా మెత్తగా నలిపేసుకోవాలండి, పేస్ట్ లాగా. చూడండి, ఇలా మెత్తగా పిసికేసేయాలి. బాగా మెత్తగా చేసేసుకోవాలండి చేత్తో. నేను చేత్తో పిసకలేనుకుంటే కొంచెం లైట్గా మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్ వేస్తున్నాను, ఇప్పుడు పచ్చిమిర్చి, ఇప్పుడు కొత్తిమీర. దీంట్లో అయితే ఆనియను, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసామండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి వేసుకుందాము. బియ్యం పిండి లేకపోతే శనగపిండి అయినా వేసుకోవచ్చు. కొంచెం సాల్టు మళ్ళీ మనం చూసి వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ కలిపేస్తానండి.
కొంచెం జీలకర్ర అండి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేయకుండా మనం ఇప్పుడు దీన్ని వడ ఎలాగ కలుపుకోవాలో అలా కొంచెం పెరుగేసి కలుపుకుందామండి. వాటర్తో కలపకుండా పెరుగేసుకొని మనకి వడ ఎలా చేసుకుంటామో అలా కలుపుకోవాలండి. లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా పెరుగుతోనే కలపాలి. చూడండి, ఇలా ముద్దలా వచ్చేలా వడ ఇలా అనుకుంటే వడ వచ్చేలాగా కలుపుకోవాలండి. సరిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని వడలు చేస్తాను నేను. వడలు చేసి వెంటనే ఆయిల్ వేయకుండా ఒక ప్లేట్లో చేసి పెట్టుకుందామండి, అప్పుడు వేసుకుందాము. మనం ఇప్పుడైతే చెమ్మ చేసుకోకుండా ఆయిల్ తీసుకొని ఇలా పూసుకోవాలండి చేతికి. ఇప్పుడు వడ చేసుకోవాలి. మనకి ఎంత సైజు కావాలో అంత సైజు అంటుకోకుండా వచ్చేస్తుంది. మనం చేసి పెట్టుకొని అన్నీ ఒకసారి వేసుకోవచ్చండి. చూడండి ఎలా వచ్చిందో, అంటుకోకుండా. ఇప్పుడు అన్నీ ఒక దాంట్లో పెట్టుకుందాము. మనమైతే ఇవి చేసుకునే లోపల పాన్ పెట్టి ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడి ఉండాలి, లేకపోతే ఇది వడలు బాగా తాగేస్తుంది. మనం వేడిగా ఉన్నప్పుడే వడలు వేసుకోవాలి. అందుకే నేను చేసి పక్కన పెడుతున్నాను. నూనె బాగా వేడెక్కిందండి, ఇప్పుడు వేసుకుందాము. ఈ వడలైతే కొంచెం లేటుగా కాలుతాయండి. మనకి మసాలా వడ మినపళ్ళలాగా త్వరగా కాలవు, కొంచెం లేటుగా కాలుతాయి. ఎర్రగా కాలిందా ఉంచాలి. చూడండి, ఇలా ఎర్రగా కాలాలి, కొంచెం లేటుగానే కాలుతాయి ఇవి, మామూలు వడల్లా కాదు. ఆయిల్ మాత్రం వేడి మీద ఎక్కువ వేడి ఉండాలి, సిమ్లో ఉండకూడదు. కొంచెం కాలాలి. కాలాయండి, తీసేస్తున్నాను. చూడండి, ఇలా ఎర్రగా కాలాలి. అంతేనండి, మన అటుకులు వడలు రెడీ అయిపోయినాయి. చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఒకటి మాత్రం మర్చిపోవద్దు, ఆయిల్ వేడిగా ఉండాలి. చల్లగా ఉంటే ఈ వడ అనేది విడిపోద్ది. బాగా వేడిగా ఉండాలి ఆయిల్, అప్పుడే బాగా వడ వస్తుంది. అటుకులు కూడా బాగా మెత్తగా పిసకండి. చూడండి ఎలా వచ్చిందో.
లోపల కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి అటుకులు. తప్పకుండా ట్రై చేసి మా వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి, బాయ్.